Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను ఒక ఫ్రై చేశాను. ఈ ఫ్రై అయితే చపాతీలోకి కానీ, సాంబార్ రైస్లో కానీ, పప్పులోకి కానీ చాలా బాగుంటుంది ఈ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా తింటారు ఈ ఫ్రైని ఇట్లా చేసుకుంటే. ఈ ఫ్రై కోసం ముందుగా ఒక వెడల్పాటి బాండిని స్టవ్ మీద పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ తరుగు కూడా వేసుకొని బాగా ఇట్లాగా కలుపుకోవాలి. మొత్తం అంతా మంటను మీడియంలోకి మార్చుకొని ఇలా మొత్తం అంతా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని ఇట్లా మొత్తం అంతా బాగా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ, పసుపు వేసుకొని అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకొని పైన మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గిన తర్వాత మూత తీసి 4 వెల్లుల్లిపాయ రెబ్బల్ని దంచి ఇట్లా వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తరుగును కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా క్యాబేజీని ఆఖరణ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు. చాలామంది క్యాబేజీ ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. క్యాబేజీ కర్రీ అంటేనే చాలా అసలు ఇష్టపడరు. కానీ మీరు ఇట్లా ఆలుతోటి చేసి పెట్టండి, చాలా బాగా తింటారు ఆలుని. ఇలా మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. తప్పకుండా ట్రై చేయండి.